Hi friends, welcome to Moksha mummy and more channel. Friends, ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే మ్యాగీతో ఒక సింపుల్ స్నాక్ ఐటమ్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు మ్యాగీ అండ్ బంగాళదుంపలు ఉడుకుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి స్టవ్ మీద బాయిల్ అవుతున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీరు ఫ్రెండ్స్ ఇది మొత్తం మ్యాగీ మొత్తం మిక్సీలో వేసేసుకుందాం ఫ్రెండ్స్. మనం మొత్తం ఇలా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇందులో మొత్తం మ్యాగీ వేసేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు పౌడర్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ పౌడర్ చేసుకుని చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్ మొత్తం ఎలా అయిపోయిందో మెత్తగా. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే బంగాళదుంపలు తీసేద్దాం ఫ్రెండ్స్. ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ మొత్తం పీల్ తీసేసుకుని నెక్స్ట్ దీన్ని చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలా చేయాలి అనేది. నేను ఒక టెన్ మినిట్స్ బాయిల్ అవుతే సరిపోద్ది ఫ్రెండ్స్ అది, సరేనా ఫ్రెండ్స్. మొత్తం పీల్ తీసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, దీన్ని మెత్తగా చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్ ఈ మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందాక మనం మ్యాగీ పౌడర్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం ఇప్పుడు మొత్తం వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మ్యాగీలో మసాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదే వేస్తున్నాను నేను. అంటే నేను మూడు ప్యాకెట్లు తీసుకున్నాను కాబట్టి మూడు ప్యాకెట్ల మసాలాలు నేను వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్ మనం. ఫ్రెండ్స్ ఇది మొత్తం కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మెత్తగాను కలిపేసుకుని మనం మీకు చూపిస్తాను నేను. కొన్ని వాటర్ పోద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మనకి చపాతీ ముద్ద ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ టైప్లో వస్తే సరిపోద్ది.
మొత్తం కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇలాగా కొన్ని వాటర్ పోసా పోద్దాం పోసాను, మొత్తం కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం ముద్దలా చేసేసుకున్నాం, చపాతీ ముద్దలా కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని మనం కొంచెం కొంచెం తీసుకుని చపాతీ ఎలా చేసుకుంటాం ఫ్రెండ్స్ దాన్ని ఆ షేప్లో చేసుకుని సరిపోద్ది ఫ్రెండ్స్. ఇది కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు, అలా ఇలా ఏం అక్కర్లేదు ఫ్రెండ్స్. చివరి ఎడ్జులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి కూడా తీసేసుకుంటే మనకి నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ ఇక్కడ మనకి హీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ మొత్తం హీట్ అవుతుంది. హీట్ అయ్యాక ఒక్కొక్కటి తీసుకుని ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఒకటి ఒకటి ఇందులో వేసేసుకుందాం. అంటే ఇష్టమైన షేప్లో, అంటే రకరకాలుగా కట్ చేస్తాం ఫ్రెండ్స్ మేము అయితే, ఒకే షేప్ కాకుండా మీకు ఎలా నచ్చితే అలాగా. ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం మ్యాగీతో చేసుకోవాలనుకున్న సింపుల్ ఐటెం చాలా త్వరగా అయిపోయింది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మ్యాగీ అలా బోర్ కొట్టినప్పుడు డెఫినెట్గా స్నాక్ ఐటెం కింద ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేస్తాను కదా ఫ్రెండ్స్, నచ్చేదో లేదో తెలిసేది. డెఫినెట్గా ట్రై చేయండి. సరే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel friends. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా చాలా thanks friends, చాలా thanks friends. సరే ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు bye friends, thank you so much.